భూ గు చేస్తానని చెప్పేసి తెలిసింది కానీ ఇదంతా కూడా ప్రాసెస్ ఇదంతా జరగలేదు మా ఆయాంలోనే మేం ప్రజలంతా కూడా కొంచెం ఆలోచన చేయాలి దీని మీద ఇంకా ఎన్ని రోజులని బతికొండ ప్రజల్ని ఇలాగే టీడీపీ వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా అబద్ధాన్ని చెప్పడం ఇదిగో తెస్తాం చేస్తాం తెస్తామని చెప్పేసి వాళ్ళ హయాంలోపులు అయ్యింది అన్నీ అయ్యింది వాళ్ళే ఎప్పుడు చూసినా టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు కానీ ఎవరు తీసుకురాలేదు ఆ కళ నెరవేర్చనిది అప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారే అప్పుడు ఎమ్మెల్యే అని చెప్పేసి ప్రజలందరికీ తెలుసు ఆధారాలన్నీ కూడా కన్స్ట్రక్షన్ కూడా జరిగింది సుమారుగా చాలా ప్రాసెస్ అయింది దాని తర్వాత ఇలాగ కూడా కన్స్ట్రక్షన్ ఇలాగనే కన్స్ట్రక్షన్ కావడం కూడా జరిగింది అన్నీ పేరు కానీ ఏ ఉన్న వాళ్ళు ఇప్పుడు మళ్ళా కూడా కొత్త జీవో తెచ్చి అదే అదే అవే పట్టణి కొట్టకో అదే అప్పుడు తెచ్చిన ప్రాసెస్తోనే తీసుకొని వచ్చి ఈరోజు గోంపు చేయడము చాలా మరి మరి ఏ ఏ విధంగా తన గద్దిన కాడ పెట్టినో ఎవరికి కూడా ఎవరు ఏమిటో ఎవరికి కూడా అర్థం కావడం లేదు ప్రజలందరికీ తెలుసు అక్కడ పెడితే కన్స్ట్రక్షన్ అయ్యేదాన్ని ఆపేసి తీసుకొని వచ్చి ప్లేస్ మార్చి ఈరోజు పూజ చేయడం ఉద్దేశం ఏమంటే అందరికీ తెలుసు నేను చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి మంచి క్రెడిట్ మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ ఈరోజు మనం దురాలోచనతోనే ఈరోజు అక్కడ మరి అది జీవో నంబర్ ఒకటి మార్చి అదే డబ్బుతో అదే పన్నెండు కోటలతో తీసుకొని వచ్చారు ఈరోజు కనకదిండకారం పెట్టడం అంతరం ఏమిటో ప్రజలంతా కూడా దీన్ని బాగా ఆలోచన చేయాలి చేయాలని ఈరోజు మీడియా మిత్రుల ద్వారా మీడియా సోదరుల ద్వారా ఈరోజు ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది